సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
కరెంటు బిల్లు ప్రతి సామాన్యుడికి భారమే. కరెంటు వినియోగించేది కొంచెమే అయినా బిల్లు వచ్చేది మాత్రం కొండంత వస్తోందని వాపోతూ ఉంటారు కొందరు. మరికొందరికైతే కరెంటు ఎంత వినియోగిస్తున్నారో, ఎంత వస్తుందో అనే విషయంపై అస్సలు అవగాహన ఉండదు. కానీ వీటన్నింటికీ చెక్ పెట్టేందుకు విద్యుత్ డిస్కం ఓ కొత్త ఆలోచనకు పూనుకుంది. వినియోగించిన కరెంటుతో పోలిస్తే జారీ చేసిన బిల్లు ఎక్కువ వచ్చిందనే అనుమానం ఉన్నవారు డిస్కం డిజిటల్ క్యాలిక్యులేటర్లో సరిచూసుకునే అవకాశం కల్పించనుంది విద్యుత్ డిస్కం. ఈ సదుపాయాన్ని వినియోగదారులు సద్వినియోగం చేసుకోవాలని డిస్కం సంస్థనే స్వయంగా వెల్లడించింది. ప్రతి నెల ముప్పై లేదా ముప్పై ఒక్క రోజులకు మీటర్ రీడింగ్ నమోదు చేసి బిల్లు జారీ చేయాలి. కొన్ని సందర్భాల్లో రెండు లేదా మూడు రోజులు ఆలస్యంగా నమోదు చేస్తున్న కారణంగా ఆ నెలలో వినియోగించిన యూనిట్లు పెరగడంతో టారిఫ్ మారి అధికంగా బిల్లులు వస్తున్నాయనే అపోహ కొందరి వినియోగదారుల్లో ఉంది. వాస్తవానికి దాదాపు తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం బిల్లులు నెల రోజులకే విద్యుత్ సంస్థ వారు జారీ చేస్తున్నారు. రీడింగ్ తీసిన రోజుల సంఖ్యతో సంబంధం లేకుండా ఖచ్చితంగా నెల రోజులకే వచ్చేలా స్పాట్ బిల్లింగ్ మిషన్లో సాఫ్ట్వేర్ను పొందుపరిచారు. అయినా కొందరి నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో గృహ వినియోగదారులు తమ విద్యుత్ బిల్లుల సమాచారం తెలుసుకునేందుకు వీలుగా దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ వెబ్సైట్లో energy charges calculator for domestic services పేరుతో ఓ క్యాలిక్యులేటర్ ఏర్పాటు చేశారు. బిల్లులో నమోదైన రీడింగ్ తీసిన తాలూకు తేదీలు, యూనిట్ల వివరాలను క్యాలిక్యులేటర్లో నమోదు చేస్తే బిల్లింగ్ రోజులు, ఎంత ఛార్జీ వేశారనే వివరాలు తెలవనున్నాయి. త్వరలో దీన్ని సంస్థ మొబైల్ యాప్లోనూ పొందుపరుస్తామని తెలిపారు. రాష్ట్రంలోని రెండు పంపిణీ సంస్థల ఛార్జీలు ఒకటే అయినందున ఉత్తర డిస్కం వినియోగదారులకు ఈ సదుపాయం ఉపయోగపడనుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.